అందరికీ నమస్తే అండి. మీరు చూస్తుంది అయితే హుస్సేన్ బి నజీర్వలి వ్లాగ్స్. పిల్లల యూనిఫామ్ ఎలా కుట్టాలి ఏంది పక్కా కొలతలతో అయితే ఇలా ఈ వీడియో చూపిస్తానండి. కాలర్ నెక్ పెట్టి అయితే ఎలా కుట్టాలి ఏంది ఎంతో సింపుల్గా అయితే కటింగ్ పక్కా కొలతలతో డ్రెస్ కటింగ్తో అయితే చూసేద్దాం రండి.
స్టార్ట్.
ఇంకా ఈ కొలతలు ఉంటాయి కానీ అసలు కొలతలు లేకుండా ఆది బ్లౌజ్ అంటున్నాం, ఆది డ్రెస్తోనే మనం ఎంతో సింపుల్ కుట్టుకోవచ్చు. మీకు అర్థమయ్యేలా కొలతలతో అయితే నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఇది క్లాత్ కాబట్టి దీన్ని ఫ్లోర్ వేద్దాము, ఈ మడత వేద్దాము. ఇదిగోండి, ఇటు రెండు ఉన్నాయి. ఇప్పుడు మడత వేసుకోవాలి. బాగా అర్థమయ్యేటట్టు చెప్తా అండి. ఇంకా 4 మడతలు అయింది. ఇదైతే ఆది, ఇది మా అమ్మాయికి ఎవరికో కాదు, వేరే వాళ్ళకి కూడా ఇంక అంతేనండి. ఇదిగోండి, ఇది కుట్టాను నేను నిన్న, మళ్ళీ ఇంకా వేరేది ఒకటి కుట్టాలని మీకు చూపిద్దాం. ఒక వీడియో తీస్తే ఎవరికైనా యూజ్ అవుతుంది కాబట్టి ఈ వీడియో, అందుకోసమే. ఇది చూడండి, ఇటు చూపి. ఇక్కడైతే కొంచెం 2 ఏళ్ళ మందం అయితే వదిలేయాలి. ఎందుకోసం అంటే మనం హెచ్చులు కట్ చేసుకొని మడతలోకి అయితే పెట్టుకోవాలి. ఇదైతే నీట్గా ఇలా అనుకోవాలి, ఇక్కడ మార్క్ పెట్టుకోవాలి. దగ్గర చూపి, కొంచెం దూరం మరీ పడుకో. ఇదిగోండి, ఇక్కడ షోల్డర్ కాడ, ఈ షోల్డర్ మాత్రం ఏమాత్రం మామూలు డ్రెస్ షోల్డర్ అయితే తీసుకోకూడదు. అదైతే మనకి కుట్టేటప్పుడు ఫస్ట్ సారి కుడితే మనకు అర్థం కాదు. ఇప్పుడు మీరు కుట్టి ఉంటే ఇంక మీరు అదేం తీసుకోవచ్చు. ఫస్ట్ అయితే కాలర్దే అదికైతే తీసుకోవాలి. ఇదిగోండి, ఎడకుంది. నేను కొంచెం కుట్లోకి ఎడగ పెట్టుకున్నా, ఎడగటికి పెట్టుకున్నా. కట్స్ ఇలా మార్క్ పెట్టుకోవాలి, ప్లస్ మార్కు. ఇంక ఇదైతే ఇప్పుడు ఎడకుంది కాబట్టి ఈ డ్రెస్సు మనం ఖర్చుకి కొద్దిగా అసలు కాడికి అయితే కొంచెం గీసుకోవాలి. ఇలా క్రాస్గా, ఇలా డ్రెస్సు ఎట్లా ఉందో అట్లా క్రాస్గా మీరు ఏ అది తీసుకుంటే అది. తర్వాత ఖర్చుకి కొంచెం, తర్వాత ఈ నుంచి అయితే స్ట్రైట్గా టైట్గా అయితే గీత అయితే పెట్టుకోవాలి. అయితే చెప్తున్నా చూడండి, ఏడైతే ఇంకా టిక్ మార్క్ పెట్టుకోవాలి. షోల్డర్ ఇది షోల్డర్ కాడికి ఒక టిక్ అయితే పెట్టుకోవాలి. మీరు అదైతే కాలర్ ఉన్న నెక్ అయితే తీసుకోవాలి. చంక భాగం ఎడ ఒక టిక్ పెట్టుకోవాలి. కరెక్ట్గా పెట్టుకుంటే కొంచెం కిందికి జారిద్ది కాలర్ నెక్ కాబట్టి. ఇలానే క్రాస్ ఒక పట్టి వేసుకోవాలి. మన ఖర్చు ఎంత కావాలో, కొద్దిగా కావాలనుకున్నా ఇవతలకు పెట్టుకోవచ్చు. నాకు కొంచెం ఎక్కువ కావాలనుకున్నా కాబట్టి నేను ఎక్కువ పెట్టుకున్నా. ఇంక ఇక్కడైతే ఇదిగోండి కరెక్ట్గా ఇది ఏడుంది కాబట్టి ఎడగ పెట్టుకున్నాం. నేను ఇవన్నీ కట్ చేసుకుంటా హెచ్చు తగ్గులు. ఇంకోండి సమంగా అయితే గీసుకోవాలి స్ట్రైట్గా. మనం ఖర్చు అడిగి పెట్టుకున్నాం అదైతే సమంగా అయితే కట్ చేసుకోవాలి. మనకైతే పక్కా అదితో మంచిగా డ్రెస్ అయితే కుదిరిద్ది. ఇప్పుడైతే కటింగ్ అయితే చూద్దాం, ఓకేనా? ఇక్కడ టిక్ మార్క్ పెట్టుకున్నాం కదా, స్ట్రైట్గా అయితే ఒకటి గీత అయితే గీసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ టిక్ మార్క్ కాకుండా రెండోది పెట్టుకున్నాం, ఆడ నుంచి అయితే సంఖ భాగం అయితే తీసుకోవాలి. షోల్డర్ రకాలు తగ్గించుకోవాలనుకుంటే ఇలా కొంచెం షోల్డర్ ఎక్కువైంది మా అమ్మాయికి, అందుకోసమే నేను కొద్దిగా టిక్ మార్క్ అయితే పెట్టుకుంటున్నా. షోల్డర్ అయితే అంతే చాలు అనుకుంటేనేమో ఈ మెజర్మెంట్లో కట్ చేసుకోవాలి. ఇప్పుడైతే కటింగ్ చేసుకున్నాము. ఎంతో సింపుల్ అండి ఈ డ్రెస్ అయితే, అర్థం కావాలి కానీ ఎంతో సింపుల్. అసలు మామూలు డ్రెస్ కాడికి ఇదే ఈజీ అయిపోద్ది, కాలర్ నెక్ డ్రెస్ ఈజీగా అయిపోద్ది. ఇంకా మనం గీతలు పెట్టుకున్న కాడికి అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇలా ఇక్కడ ఇలా ఇచ్చుకోవాలి. తర్వాత కట్స్ అయితే కట్ చేసుకోవాలి. తర్వాత మనం ఒకసారి కుట్టేటప్పుడు కూడా చూసుకోవచ్చు. గేట్కి అయితే కొంచెం టిక్కి పెట్టుకుంటే కుట్టేటప్పుడు అయితే మనకు ఈజీ అయింది. ఇవన్నీ అయితే హెచ్చు తగ్గులు మనం కుట్టేటప్పుడైనా కట్ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇప్పుడు రెండు పార్ట్లు అయితే విడివిడిగా తీసుకోవాలి. ఇదైతే వెనక భాగం కాబట్టి పక్కన పెట్టుకోవాలి. ఇది ఒకటి అయితే వెనక భాగానికి పక్కన పెట్టుకుందాం. ఇది ఏం కట్ చేసే పనే లేదు. ఇంకా కొంతమంది ఒకలా ఒకలా కట్ చేసుకుంటారు. కొంతమంది అయితే మనం చొక్కాలకి వేస్తాంగా అది ఇట్లా ఏందో అదేమంటారు ఏందో ఇప్పుడు ఫ్రంట్ భాగం, ఇది ఫ్రంట్ కాబట్టి కొంచెం కొంచెం డౌన్ దింపుకోవాలి, ఎందుకంటే మెడ మరి లేకుండా. అంటే మీరు 2 ఇంచుల మందం మీ డ్రెస్సు ఉంటే దాన్ని బట్టి, కాబట్టి నాకు 2 ఏళ్ళ మందం మెడ అయితే సరిపోద్ది. ఇదిగోండి, ఇలా 3 ఏళ్ళు పెట్టుకున్నాం. కొంచెం కొద్దిగా లైట్గా కట్ చేసుకోవాలి. ఇదైతే ఫ్రంట్ పార్టు, ఇదేమో ఫ్రంట్, ఇదేమో బ్యాక్ పార్టు. ఈ రెండు అయితే ఇంకా పక్కన పెట్టుకోవాలి. ఇంక హ్యాండ్స్ కట్ చేసుకోవటమే. హ్యాండ్స్ అయితే కట్ చేసుకున్నాము. ఇదిగోండి, ఇంక ఈ పొడవు అయితే పెట్టుకుందాం. ఇటువైపు కట్ చేసుకున్న హెచ్చు తగ్గులున్న మనం ఇటువైపు పెట్టుకోవచ్చు. ఇది ఓపెన్ అయితే ఇటు పెట్టుకోవాలి. ఎక్కడికి నేను ఈ పట్టీ వేసి ఇటు యువతలకి వేసుకుంటా కాబట్టి నేను ఖర్చు ఏం పెట్టుకోవట్లేదు. ఇలా స్ట్రైట్గా అయితే వేసుకోవాలి. అప్పుడు మన క్లాత్ వేస్ట్ అయ్యేది కొంచెమే. ఇక్కడికి టిక్ మార్క్ పెట్టుకోవాలి. అయితే హ్యాండ్స్ కూడా అయిపోయింది. మనకి దీంట్లో అవసరమైన పార్ట్ అయితే ఇప్పుడైతే ఏమి లేదు. మనకి దీంట్లోనే ప్యాంట్ ముక్కలోనే మనం కాలరు ఉక్సులు పట్టి కానీ గుండెలు పట్టి కానీ వేసుకోవాలి. రెండేళ్ళ మందం అయితే సరిపోద్ది. కాలర్ ఎక్కువ పెట్టుకున్నా కూడా ఎత్తుగులేసింది. అందుకోసం నేను ఈ కొంచెం అయితే తీసుకుంటున్నా. కుట్టులో పోద్ది కాబట్టి అటు ఇటు తీసుకుంటా. ఇది కట్ చేసేటప్పుడు కుట్టేటప్పుడు ఇది ఇది జాయింట్ చేసి మెడ పట్టి ఎంత పట్టిద్దో చూపిస్తానండి. ఓకేనా?